తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ క్రైస్తవులకు దేవుళ్ళు ఒక్కరా లేక ముగ్గురా? ఈ ప్రశ్నకు చాలా మంది చాలా రకాలుగా చెప్పారు. హిందువులు ఏమంటారంటే మాకు 100 మంది దేవుళ్ళు, 1000 మంది దేవుళ్ళు అంటారు. మీరు ఒక్కడే దేవుడు అంటారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని మీరు ఎందుకు బాప్తిస్మిస్తారు? మీకు ముగ్గురు దేవుళ్ళు లేరా అని వేలన చేస్తారు. దీనికి సరైన ప్రశ్న ఒకటి చెప్పబోతున్నాను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కడే. మనం బైబిల్ గ్రంథాన్ని చూసుకుంటే మూడు భాగాలుగా కనిపిస్తుంది. పాత నిబంధన, కొత్త నిబంధన, ప్రకటన గ్రంథం. ఆ గ్రంథం మూడు భాగాలుగా కనిపిస్తున్నా మూడు గ్రంథాలు కాదు, ఆ మూడు కలిసి ఒక్కడగానే ఉంటాయి. అలాగే యేసు ప్రభు ఒక్కడే. ఆయన ఈ లోకానికి వచ్చే ముందు మూడు పేర్లుగా వచ్చాడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కింద. అసలు ఈ మూడు పేర్లు దేనికి అర్థమంటే, తండ్రి అనగా యోహాను 3:35లో తండ్రి కుమారుని ప్రేమించున్నాడు. దీంట్లో మనకి తండ్రి కుమారుడు కనిపిస్తున్నాడు. ప్రకటన 2:11లో సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట. ప్రకటన 3:1లో 7 నక్షత్రములు దేవుని ఏడాత్మలు. అలాగే ఈ ప్రకటన గ్రంథమంతా కూడా యోహానుతో పరిశుద్ధాత్మ రాయించినట్టు ఉంటుంది. తండ్రి అనగా యెహోవా, కుమారుడు అనగా యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ అనగా తండ్రి ఈ సృష్టిలో ఆత్మతో కలిగాడు. మనలో ప్రతి మనిషికి ఆయన ఆత్మ పెట్టి ఉన్నాడు. అందుకని ఆత్మే ప్రముఖమైనది కనుక అందుకని యేసు ఈ మూడు పేర్లు పెట్టడం జరిగింది.